హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. రోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానము ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము, విస్తారమైన ధాన్యమును ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం సమృద్ధిగా దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం సమృద్ధిగా ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. దేవుడు మనకి ప్రతిదీ సమృద్ధిగానే ఇచ్చి ఉన్నాడండి. ఎప్పుడైతే మనం ఆయన విశ్వసించున్నామో, నజరేయుడైన యేసుక్రీస్తు మన కొరకు ప్రా మరణించి తిరిగి లేచండి, మనం ప్రాణం పెట్టడానికి ఎప్పుడైతే మనం విశ్వసించున్నామో ఆ విశ్వాసం ద్వారా నజరేయుడైన యేసుక్రీస్తు మనలోనే ఉన్నాడు, మనతోనే ఉన్నాడు. కాబట్టి సమస్త విషయాల్లో దేవుడు మనకి విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఈరోజు ఏమై ఉన్నామన్నది మనకి ప్రాముఖ్యము, మనం ఎలా ఉన్నామన్నది ప్రాముఖ్యము. ఏ పరిస్థితి వచ్చినా సరే దేవుడు నాకు తోడే ఉన్నాడు అన్నది మన జీవితంలో ఎప్పుడు మనము నెమరేసుకోవాలి. మనం ఎప్పుడు మన దాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడు ఆలోచనలో ఉన్నాడు, నా దేవుడు నాతోనే ఉన్నాడు, నా దేవుడు నాలోనే ఉన్నాడు. ఎప్పుడైతే ఈ ఆలోచన నీవు కలిగి ఉంటావో ఏ పరిస్థితి వచ్చినా ఆటోమేటిక్గా నువ్వు దానిలో ఉండి బయటకు వచ్చేస్తావు. ఎందుకంటే దేవుడు నిన్ను ఆ పరిస్థితిలో బయటకు తీసుకొచ్చేస్తాడు. లోకం నిన్ను ఎంత ఇబ్బంది పెట్టాలని చూసినా, ఎవరు నిన్ను ఎంత కృంగతీసినా, ఎంత నశింపజేయాలని చూసినా, నువ్వు ఎప్పుడైతే దేవుడితో సహవాసంలో ఉంటావో ప్రతి విషయంలో దేవుడు నిన్ను విడిపించి ప్రతి దానిలో సమృద్ధిగా దేవుడు నిన్ను నిలబెడతాడు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా సమృద్ధిగా మీరు దీవించబడును గాక. మీలో ఉన్న క్రీస్తు ద్వారా అనేకమైన ఆశీర్వాదాలు మీరు పొందుకొనును గాక. ఆమేన్. అట్టి రీతిగా ఎవరికైతే అనారోగ్యంగా ఉందో ప్రతి అనారోగ్యం నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఆరోగ్యంగా మారును గాక. యేసు పొందిన గాయంలో మనకి స్వస్థ కలిగిందని మనం ఎప్పుడైతే విశ్వసిస్తామో ఆ విశ్వాసం ద్వారా దేవుడు సమస్త విషయాల్లో దేవుడు మనల్ని విడిపిస్తాడు. ఈరోజు ఈ వాగ్దానం బట్టి మనం ఏదైతే ప్రార్థిస్తామో ప్రార్థించిన సమస్తాన్ని మనము పొందుకుందాం. ప్రార్థిద్దామా? స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ప్రతి ప్రయాణంలో తండ్రి మీరే తోడే నడిపించండి తండ్రి. వీడియో చూస్తున్న వారికి ఏదైతే సహాయం కలుగుతుందో నాకైతే సమస్తం తెలియదు కానీ దేవా, నువ్వు సమస్తం తెలిసినవాడు తండ్రి. వీడియో చూస్తున్న వారికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయండి తండ్రి. ప్రతి విధమైన తండ్రి సహాయం తండ్రి అందజేసేవాడు నీవే తండ్రి, విడిపించేవాడు నీవే తండ్రి. ప్రతి విషయంలో తండ్రి మీరే తోడే నడిపించి ప్రతి నిమిషంలో ప్రతి విషయంలో తండ్రి వారికి కావాల్సిన ప్రతి సహాయాన్ని మిమ్మల్ని ఏదైతే అడుగుతారో అడిగేవాడు కంటే ఊహించి ఉండి అత్యధికంగా వారు పొందుకునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. ప్రతి విషయంలో వీరికి విజయాన్ని కలగజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.